ఓకేనా?
ఆశ్రమ పాఠశాలలోని గర్భవతులు నియమం.
ఎస్, ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎంస్ వేస్తున్నాం. ఏఎన్ఎంస్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పిల్లలకి ట్రీట్ చేస్తారు. ఇంత పూర్వం అది కొత్త పథకం కాదండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ప్రతి ఆశ్రమ పాఠశాలలో, అన్ని స్కూల్స్లో కూడా హాస్టల్స్లో ఏఎన్ఎం ఉండేవాళ్ళు. ఏఎన్ఎం ఉండి చూసుకునేవాళ్ళు. వాళ్ళకి ఏదైనా కొంచెం బాగోకపోతే సిక్ రూమ్ ఉండేది. ఆ సిక్ రూమ్లో పెట్టి వాళ్ళకి అక్కడే ఏఎన్ఎం మందులు ఇచ్చి, మరీ బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లేవాళ్ళు. కొంచెం కొంచెం అయితే అక్కడ వాళ్ళు చూసుకుంటారు. అదే విధంగా మళ్ళీ కొనసాగిస్తామండి. మళ్ళీ ఇంతకు పూర్వంలాగా ఆశ్రమ స్కూల్స్లో మీరు అడగబోయే ప్రశ్న అర్థమైంది. మళ్ళీ స్టడీ అవర్స్ ఉంటాయి, చదివించుకుంటాం. మళ్ళీ పిల్లల్ని మంచి దీంట్లో మళ్ళీ ఎన్ఐటీలో, ఐఐటీలో మన ర్యాంకులు కొట్టేటట్టు, ట్రిపుల్ ఐటీలో ర్యాంకులు కొట్టేటట్టు విద్యార్థులను తయారు చేసుకుంటామండి.
గురుకులాల్లో గతంలో టీడీపీ హయాంలో విద్యార్థులు తగినంత సీట్లు ఉండేవి. గత ప్రభుత్వం తగ్గిపోయే సీట్లు మేడం. విద్యార్థులు చుట్టూ తిరుగుతున్నారు కళాశాల చుట్టూ.
ఎస్.
అది బాగా సమస్య ఉన్నాయి.
గురుకులాలు పెట్టిందే ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు. వాటిని మాడిఫై చేసి ఇంకా పెంచింది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి గురుకులాల్ని ఇంకా పెంచుతాం కానీ తగ్గించమండి. వాటిని 10th వరకు ఉన్న వాటిని 12th దాకా చేద్దామని ఒక ప్రపోజల్ ఉందండి, చేస్తున్నాం. అప్పుడు ఇంటర్మీడియట్ ఎవరికి ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా చేస్తామండి.
ఐటీడీఏ పాలకవర్గ సమావేశం.
ఐటీడీఏ పాలకవర్గ సమావేశం అనేది నాకు తెలిసి గత 5 సంవత్సరాలు మర్చిపోయారు అనుకుంటాను. ఎందుకంటే మన్యం జిల్లాలో అయితే మర్చిపోయారు. ఒకసారి 5 సంవత్సరాలు ఒకసారి పెట్టారా? అబ్బో, చాలా బాగా పెట్టారు. అయితే మేము మాత్రం పాలకవర్గ సమావేశం ఉంటుంది. అలాగే ప్రతి 3 నెలలకో 4 నెలలకో ఖచ్చితంగా పాలకవర్గ సమావేశం ఉంటుందండి. అతి త్వరలోనే మళ్ళీ వస్తాను, ఐటీడీఏ మీటింగ్ పెట్టుకుంటాం.
ఇది ఐటీడీఏ వస్తువులు ఆంధ్ర వికాస్ ద్వారా మనకి క్యాంప్ జీవిత సదుపాయం ఇది మన Agriculture.
Very nice.